చేయాలి, వాటిని అన్నింటిని అధివాసాలు చేయాలి, శుద్ధి చేయాలి, వాటిని అలంకరణ చేయాలి, 11,000 మందికి అందివ్వాలి. అంటే ఎంత కృషి కావాలి. వారిపై విశ్వాసంతో ఉన్నారు కాబట్టి ఆ 12 గంటలు కూడా అధివాసంలో ఉంచారు ఆ యంత్రాన్ని. మీకు ఇచ్చినటువంటిది కేవలం పాత్ర కాదు, సాక్షాత్ అమ్మవారు. ఎందుకంటే విగ్రహం ఉంటుందో ఆ యంత్రం చేయడానికి ఈ విశిష్టత ఒకసారి ఈ లైవ్లు చూడమన్నారు భక్తి టీవీలో చూసినాక ఆయననే ముట్టించి రెడీగా ఉంటాడు. ఏమైందమ్మా మంగళారతి ముట్టించి ఇంకా అత్తలే అంటాడు, అంతేనా? అంటే వచ్చి అక్కడ నిలబడ్డారంటే 11,000 మంది 5 నిమిషాల్లో కూర్చున్నారు. అది గురు కరుణ, గురువు యొక్క ఆజ్ఞ. అమ్మ వింటారు, వినరు కదా, అట్లా అన్నా కూడా తప్పే, అమ్మవార్లు అనాలి. గురువుగారు మిమ్మల్ని అందరినీ అమ్మవారుగానే ప్రతి ఒక్కరిలో అమ్మవారు పుష్పధార అస్తే అన్నట్లుగా అమ్మవారే ఆ విధంగా గురువు రూపంలో వస్తుందా అన్నట్లుగా. అంబే మాతాకి, జగదంబ శ్రీ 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 రాజశ్యామల మాతాకి.
ప్లీజ్ కొంచెం సైడ్ అన్న, లైవ్ రావట్లేదు, ప్లీజ్ కొంచెం సైడ్.
చిన్నారి చిరంజీవి
లైవ్ రావట్లేదు అన్న, సైడ్ ప్లీజ్ అన్న, సైడ్ ప్లీజ్.
అమ్మవారి నృత్యాన్ని పూజ, అమ్మవారి ప్రాణ ప్రతిష్ఠ, చర ప్రతిష్ఠ జరుగుతుంది.